పెద్దపల్లి జిల్లాలోని ఓదెల శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానంలో శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన పవిత్ర కార్తీక మాసంలో ఈ నెల 15 శనివారం ఉదయం 10 గంటలకు సామూహిక శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతములను నిర్వహించనున్నట్లు ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ చీకట్ల మొండయ్య, ఆలయ ఈవో సదయ్య, అర్చకులు నరసింహాచారి తెలిపారు. ముందుగా సామూహిక సత్యనారాయణ వ్రతాల కడపత్రాలను ఆలయంలోని పూజ చేసి కరపత్రాల ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల 15వ తేదీ ఉదయం 10 గంటలకు ఆలయ ప్రాంగణంలో సామూహిక సత్యనారాయణ వ్రతాలు నిర్వహించనున్నట్లుగా, కావున భక్తులందరూ కూడా ఇట్టి సదావకాశాన్ని వినియోగించుకుని శ్రీ సత్యనారాయణ స్వామివారి వ్రతాలలో పాల్గొని భగవంతుని అనుగ్రహానికి పాత్రులు కాగలరని కోరారు.
ఓదెల మల్లికార్జున స్వామి దేవస్థానంలో శివక్షేత్రమైన మల్లికార్జున స్వామి టెంపుల్లో శ్రీ సామూహిక సత్యవ్రతములు చేయుట గురించి మా దేవాలయం కమిటీ మా ఈఓ గారి ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా ఈ సంకల్పాన్ని చేకూర్చను. కావున భక్తులు దంపతులు అధిక సంఖ్యలో పాల్గొనగలరు మరియు అన్ని వసతులు మేమే చేయగలమని మనవి.
ఓదెల శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం నందు నూతన ధర్మకర్తల మండలి ప్రోద్బలంతో ఈ శనివారం 15 తారీఖున ఏకాదశి రోజున సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతం నిర్వహించడం జరుగుతున్నది.
ఏకాదశి.
ఇట్టి కార్యక్రమం నందు భక్తులందరూ కూడా టికెట్ తీసుకునేసి పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాను. ఇట్టి వ్రతంలో పాల్గొనేటువంటి దంపతులకు వ్రతానంతరం స్వామివారి ప్రసాదం మరియు అన్నప్రసాదాలు అందించబడును.
మన పెద్దపల్లి జిల్లాలోని ఓదెల గ్రామంలో ప్రముఖ హరిహర క్షేత్రంగా విరాజిల్లుతున్నటువంటి శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానంలో మన భక్తులందరి యొక్క కోరిక మేరకు శివకేశవులకు ప్రీతికరమైనటువంటి ఒక పవిత్ర కార్తీక మాసంలో దేవస్థానం యొక్క చైర్మన్, ధర్మకర్తల మండలి మరియు కార్యనిర్వహణాధికారి యొక్క అధ్యక్షతన ఈ సంవత్సరం నుంచి నూతనంగా సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు ఏర్పాటు చేయడమైనది. ఇట్టి వ్రతములు స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర కార్తీక బహుళ ఏకాదశి తేదీ 15/11/2025 శనివారం రోజున ఉదయం 10:30 గంటలకి ప్రారంభమవుతున్నాయి. ఇట్టి వ్రతంలో పాల్గొనేటువంటి దంపతులు ఒక అరగంట ముందుగానే దేవాలయంలోకి వచ్చేసి సూచించినటువంటి రుసుము 500 రూపాయలు రసీదు తీసుకొని సంప్రదాయ దుస్తులు ధరించి దేవాలయంలోకి రావాలి. వాళ్ళు వచ్చేటప్పుడు పంచపాత్ర, ఉద్ధరణి, కలశం చెంబుతో రావాలి. మిగతా సామాగ్రి మొత్తం కూడా దేవస్థానం వారే సమకూర్చుతారు.